RaghavaSastry నమస్కారం. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయం. పురంజరుడు పురంజయుడు దురాచారుడు అగుట. జనక మహారాజు చాతుర్మాస వ్రతమును ప్రభావం విన్న పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మహాత్మ్యమును కార్తీక మాస మహాత్మ్యమును ఇంకనూ వినబడిన కోరిక కలుగుతున్నది. ఈ ఈ వ్రత మహాత్మ్యమును ఇంకనూ విశేషములు కలవా అను సంశయం కూడా కలుగుతున్నది. నా ఈ సంశయం నివారణకు మరికొన్ని పురా ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయము. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్మ్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు, దాన్ని వివరించదును, ఆలకించము అని ఆ కథా విధానము ఇట్లు వివరించేది. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశ అంశయందు పుట్టినవావు పుట్టినాడవు. కార్తీక మాస మహాత్మ్యమును నీకు అమూల్యముగా తెలియను, ఆమూలాగ్రముగా ఆమూలాగ్రముగా తెలియను. కాన దాన్ని నాకు వివరించము అని కోరాను. అంతా అత్రి మహాముని, కుంభసంభవ, నీ అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమవుతే ఉత్తమమైనది. కార్తీక మాసంలో సమానము మాసము, వేదములో సమానము శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియకు సంపద లేదు. అట్లనే శ్రీమన్నారాయణ కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమైన నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయమునకు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకు ఒక ఇతిహాసము వినుము. త్రేతాయుగమందు పురంజయుడు అనే సూర్యవంశ రాజు అయోధ్య నగరంలో రాజధానిగా చేసుకుని పరిపాలించున్నాను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తై న్యాయముగా రాజ్యపాలన చేశాను. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పరిపాలించాను. అట్లుండా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజాధికార గర్వం చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మా మాన్యములు లాగుకొని పరమలోభి అయి చోరులను చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీ చేయించుతూ దొంగలు కొల్లగొట్టుకుని వచ్చే ధనముతో సగం వాడా తీసుకుంటూ ప్రజలను భీతావహనం చేయుచుండెను. అటుల కొంతకాలము జరుగుగా అతని దౌర్జన్యములు పలు దిక్కులా వ్యాపించాను. ఈ వార్త కాంభోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజులకు చెవులపడినది.
వారు తమలో తాము ఆలోచించుకొని కాంభోజరాజును నాయకునిగా చేసుకొని రథ గజ త్వరగా పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గం వెంట వచ్చే అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధము చే యుద్ధమును సిద్ధపడింది. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చార్లబలను తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎటువంటి పక్షము వారు అనేక బలవన్వాతులుగా ఉండుటయు తాను బలహీనుడిగా ఉండుటయు విచారించి ఏమాత్రము భీతి శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులకు పురికొల్పి చిత్ర చిత్ర చతురంగ బల సమేతుడైనటువంటి సైన్యముతో యుద్ధ సన్నుడై యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గౌరవించుతూ కావించుతూ మేఘమును గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యంపై పడెను. వీసాధ్యాయము ఇరవయో రోజు పారాయణము సమాప్తం. కార్తీక మాసం పురాణం కార్తీక పురాణం ఇరవయో అధ్యాయం సమాప్తం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. కావున ఈ కథ కార్తీక పురాణం కథ విన్నవారికి చదివిన వారికి శ్రీ విష్ణుమూర్తి దయ వల్ల సకల అష్టైశ్వర్య ధన ప్రాప్తి మోక్ష ప్రాప్తి లభించుగాక. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
రెండు చిన్నవి.